హరిః ఓం. తేది 6.9.25 శనివారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతా జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ షష్ఠో అధ్యాయః ఆత్మసంయమయోగః. ఈ అధ్యాయం నుండి 45వ శ్లోకము. ప్రయత్నాద్యతమానస్తు యోగీ సంశుద్ధకిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాం గతిం. తాత్పర్యం: పట్టుదలతో యోగ సాధనమును ప్రయత్నించే యోగి అనేక గత జన్మల పుణ్య ఫలముల వలన ఈ జన్మలోనే యోగ సిద్ధిని పొంది సంపూర్ణ పాపరహితుడై మోక్షము పొందుచున్నాడు. గోపాలకృష్ణ భగవానికి జై.